నాగబాబు ఏదో సోది చెబుతా ఉన్నాడు. ఆ సోది ఏంటి ఇందాం ఒకసారి. రండి నాగబాబు గారు.
ఎవరైనా వైసీపీ వాళ్ళు ఏమని తిట్టాలో కూడా నాకు అర్థం కావట్లా. వాళ్ళు తిట్టడం కూడా అవసరం లేదు, మీరే తిడతారు.
ఓకే.
వాళ్ళు చేసే పనికి మాలిన విష ప్రచారాలు నమ్మకండి. వాళ్ళు దీన్ని కూడా ట్రై చేస్తారు, ఎలా చేద్దాం, ఎలా దీన్ని బ్యాట్ చేద్దామని.
దేన్ని?
ఒక హరిహర వీరమల్లు బ్యాట్ చేసినంత మాత్రాన మీరు 2029 ఎలక్షన్స్ గెలుస్తారని మాత్రం అనుకోకండి. 2029 ఆ తర్వాత వచ్చి ఇంకొక 5 ఏళ్ళు గ్యారంటీగా కూటమి ప్రభుత్వమే వస్తుంది.
ఓకే.
వాళ్ళకి క్లియర్ కట్ గా అర్థం కావాల్సింది ఏంటంటే 2029 కాదు కదా, ఇంకొక 20 ఏళ్ల పాటు వైసీపీ అనేది అధికారంలోకి రాదు.
విన్నారుగా, నాగబాబు సోది చెబుతా ఉన్నాడు. సోది అంటే తెలుసా మీకు? ఇళ్ళమ్మటి ఒక తంబూరా తీసుకొని దాని తీగలు ఉంటాయి, టింగ్ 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 కొట్టుకుంటూ సోదమ్మ సోది మేము సోది చెబుతామని చెప్పేసి సోది మాట చెబుతూ ఉంటారు. అట్లానే ఈ నాగబాబు కూడా సోది మాట చెబుతా ఉన్నాడు. మరో 20 ఏళ్ళు వైసీపీ రాదంట, 20 ఏళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందంట అని సోది మాటలు ప్రజలు చెబుతా ఉన్నాడు. ఏమైనా నాగబాబు, సిగ్గు శరం ఉందా ఏమన్నా నీకు? నీకు కానీ నీ తమ్ముడు పవన్ కళ్యాణ్ కానీ సిగ్గుంటే, నేను ఒకటే చెబుతున్నా, సిగ్గుంటే ఈ మాటలు మాట్లాడరు. ఎన్టీ రామారావు గారు సినీ పరిశ్రమ నుంచి బయటకు వచ్చి సొంతగా పార్టీ పెట్టి సీఎం అవ్వాలని కలగన్నాడు, సీఎం అయి చూపించాడు. అదే తెలుగుదేశం పార్టీ నుంచి కేసీఆర్ గారు బయటకు వచ్చి టీఆర్ఎస్ అని పార్టీ పెట్టి సీఎం అయి చూపించాడు. నువ్వు కూడా సినీ పరిశ్రమ నుంచి వచ్చావు కదా, మీ కళ్ళ ఏమన్నారంటే నేను కాదు సీఎం అవ్వాల్సింది చంద్రబాబు గారు అని చెప్పేసి మీరు కళ్ళకంటా ఉన్నారు. మీ సోది మాటలు ఆపండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం తెస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మీరు ఎన్ని సోది మాటలు చెప్పినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఏమయ్యా నువ్వు చూస్తా ఉన్నావు, ఈరమ్మళ్ళు వైఎస్ఆర్ సిపిలు ప్రచారం చేస్తే ఫ్లాప్ అయిందని మీరు అంటారు కదా, అంటే వైఎస్ఆర్ సిపి సత్తా మీకు తెలిసింది కదా. వైసీపీ నాయకులతో పెట్టుకుంటే, వైసీపీ కార్యకర్త పెట్టుకుంటూ ఎలా ఉందో చూపించారు కదా, అర్థమైంది కదా. ఇప్పటికైనా మూసుకొని కూర్చోండి, ఓకేనా? చాలా మంచిది మీకు. జై హింద్, జై జగన్.